నమస్తే, ఎస్ న్యూస్కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గ్రామ ప్రథమ పౌరుల ప్రమాణ స్వీకారం అయితే జరుగుతుంది. అందులో భాగంగా మనం నిజామాబాద్ జిల్లా మునిపెల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గ్రామ ప్రథమ పౌరుడు ఇప్పుడే ఇంతకు ముందే సన్మాన సారీ మన ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరిగింది, పూర్తయింది. ఇప్పుడు మనం సర్పంచ్ గారితో మనం ఇక్కడ ఉన్నాం ప్రస్తుతానికి. చెప్పండి సార్, మీరు రెండవసారి కూడా ఎన్నికవ్వడం జరిగింది, మీరు ప్రజలకు ఏం చెప్తారు?
మా మునిపల్లి గ్రామానికి దీనికి వాళ్ళకి క్రెడిట్ ఇస్తున్నాను. రెండోసారి రావడం అనేది చాలా కష్టం. ఆ రెండోసారి రావడానికి మహిళలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, మా తల్లిదండ్రులు వాళ్ళే కారణం. మనం చేసే సేవనే, మనం కష్టమే దీనికి ప్రతిఫలం.
ఇంతకు ముందు కూడా మీరే సర్పంచ్గా చేశారు. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సమస్యలు ప్రతిసారి ప్రతి గ్రామంలో సమస్యలు అంటూ ఉంటాయి ఎల్లప్పుడూ. అలాంటి సమస్యలు ఎలాంటివి మీ దృష్టిలో ఉన్నాయి?
సమస్యలు అనేటివి చాలా ఉన్నాయి. పోయినసారి కొన్ని తీర్చాను, కానీ ఈసారి మాత్రం సమస్యలు ఏం లేకుండా చేసి 2030లో అన్ని ఏ సమస్యలు లేకుండా చేయడమే నా లక్ష్యం.
మునిపల్లి గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
మునిపల్లి గ్రామ ప్రజలకు ఒకటే, అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం బాగుండాలి, ఊరందరూ ఐక్యంగా ఉంటే ఊరు బాగుంటుంది.
ఇది ఇక్కడ పరిస్థితి. కొత్తగా సర్పంచ్గా ఎన్నికై ప్రమాణ స్వీకారం పూర్తి చేసుకొని ఎల్లప్పుడూ ప్రజల్లో ఉండి ప్రజలకు సేవ చేస్తానని ఇక్కడ స్థానిక సర్పంచ్ మునిపల్లి సాయిరెడ్డి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రోహిత్తో కలిసి శ్రావణ్, S NEWS, Nizamabad నుండి.